ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు దివ్యదర్శనాలలో alampur క్షేత్రంలో ఉన్న నవబ్రహ్మేశ్వర ఆలయాలలో ఉన్నటువంటి బ్రహ్మసూత్రం లింగాలు, ఇలా ఎందుకు బ్రహ్మసూత్రంతో లింగాలు ఉన్నాయి, అలాగే నవబ్రహ్మ ఆలయాల పేర్లు ఎందుకు వచ్చాయనే విషయాన్ని ఈ వీడియోలో స్థల పురాణం అలాగే చరిత్ర ఆధారంగా వివరించడం జరుగుతుంది. నవబ్రహ్మేశ్వర ఆలయాలలో ప్రధాన ఆలయం బాలబ్రహ్మేశ్వరుడు. ఈ ఆలయంలో శివలింగం చెక్క మూలికలతో ఉన్నటువంటి రసలింగము. బాల అనగా కురువేరు మూలిక పేరు. రెండవ ఆలయం కుమార బ్రహ్మేశ్వరుడు. ఈ ఆలయంలోని శివలింగం బ్రహ్మసూత్రం కలిగి ఎరుపు రంగులో దర్శనమిస్తున్నారు. కుమార అనగా ఎర్ర కలబంద మూలిక పేరు. మూడవ ఆలయం అర్క బ్రహ్మేశ్వరుడు. ఈ ఆలయంలోని శివలింగం బ్రహ్మసూత్రం కలిగి ఎరుపు రంగులో దర్శనమిస్తున్నారు. అర్క అంటే తెల్ల జిల్లేడు మూలిక పేరు. నాలుగవ ఆలయం వీరబ్రహ్మేశ్వరుడు. ఈ ఆలయంలోని శివలింగం బ్రహ్మసూత్రం కలిగి మరకత ఆకుపచ్చ రంగులో దర్శనమిస్తున్నారు. వీర అనగా సంబరేణు గజనిమ్మ మూలిక పేరు. ఐదవది విశ్వబ్రహ్మేశ్వర ఆలయం. ఈ ఆలయంలోని శివలింగం బ్రహ్మసూత్రం కలిగి నలుపు రంగులో దర్శనమిస్తున్నారు. విశ్వ అనగా పెద్ద దూసర అల్లం మూలిక పేరు. ఆరవది గరుడ బ్రహ్మేశ్వర ఆలయం. ఈ ఆలయంలోని శివలింగం బ్రహ్మసూత్రం కలిగి మరకత ఆకుపచ్చ రంగులో దర్శనమిస్తున్నారు. గరుడ అనగా ఎర్ర చిత్రము మూలిక పేరు. ఏడవది స్వర్గ బ్రహ్మేశ్వర ఆలయం. ఈ ఆలయంలోని శివలింగం బ్రహ్మసూత్రం కలిగి మరకత ఆకుపచ్చ రంగులో మనకు దర్శనమిస్తుంది. స్వర్గ అనగా జయంతి రకం కరకాయ మూలిక పేరు. పద్మ బ్రహ్మేశ్వర ఆలయం. ఈ ఆలయంలోని శివలింగం బ్రహ్మసూత్రం కలిగి మరకత ఆకుపచ్చ రంగులో దర్శనమిస్తున్నారు. పద్మ అనగా మినుబాల సరస్వతి రకం మూలిక పేరు. తొమ్మిదవది తారక బ్రహ్మేశ్వర ఆలయం. ఈ ఆలయంలోని శివలింగం బ్రహ్మసూత్రం కలిగి ఎరుపు రంగులో దర్శనమిస్తున్నారు. తారక అనగా ఎర్ర కమలము తామర రకం మూలిక. ఈ alampur క్షేత్రంలోని నవబ్రహ్మేశ్వర ఆలయాలలో ఉన్నటువంటి బ్రహ్మసూత్రంతో ఉన్నటువంటి శివలింగాలు ప్రతిష్ఠించింది 6వ శతాబ్ది కాలంలో బాదామి చాళుక్య రాజులు. తర్వాత కాలంలో కూడా వివిధ రాజుల కాలంలో ఇక్కడ ఉన్నటువంటి శివలింగాలకు బ్రహ్మసూత్రం కలిగినటువంటి లింగాలు ప్రతిష్ఠించారు. అసలు ఈ బ్రహ్మసూత్రం శివలింగాలు ఎందుకు ఉంటాయో చూద్దాం. మీరు చూస్తున్నటువంటి ఏ శివాలయంలో కూడా వృత్తాకారంలో అంటే గోళాకారంలో మనకు శివలింగాలు దర్శనమిస్తాయి. కానీ పూర్తి లింగ స్వరూపం మీరు చూసి ఉండకపోవచ్చు.
ఇక్కడ మీకు పూర్తి శివలింగ స్వరూపాన్ని చూపిస్తున్నాము. పక్కలే ఈ శివలింగం చూడండి, గమనించండి. శివలింగం క్రింది భాగంలో మనకి చతుర్భుజిగా కనపడేదే బ్రహ్మ భాగం అంటారు. అలాగే మధ్య భాగంలో అష్టభుజిగా కనపడేదే విష్ణు భాగం అంటాము. పైన గోళాకారంగా ఉండేదే రుద్రభాగం అంటారు. ఈ రుద్రభాగంలోనే బ్రహ్మసూత్రము ఉంటుంది. అసలు ఈ బ్రహ్మసూత్రం అంటే పరమాత్మ అంటారు. బ్రహ్మ అంటే పరమాత్మని అంటారు. ఇంగ్లీష్లో గాడ్ ఫార్ములా అంటారు. మన ఋషులు పూర్వమే ఆగమశాస్త్ర పద్ధతిలో ఈ సృష్టి ఎలా ఏర్పడింది అనే విషయాన్ని చాలా చక్కగా ఈ లింగంలో మనకు వివరించారు. ప్రస్తుత కాలంలో మీరు చూసే ఉంటారు, మన శాస్త్రవేత్తలు సృష్టి ఎలా ఏర్పడిందనే ప్రయోగాలు చేసి నాసా వారు బిగ్ బ్యాంకు సృష్టించి అందులో తెలుసుకున్నటువంటి విషయాలు ఏమంటే, ఒక బిందువు విస్ఫోటనం చెంది అనేక బిందువులుగా మారి ఆవిర్భావం జరిగిందని చెప్పి చెప్తారు. ఈ విషయాన్ని మన పూర్వీకులు అంటే ఋషులు, మన శాస్త్రవేత్తలు ఆ బిందువు ఎవరో కాదు పరమాత్మ అని చెప్పారు. అంటే ఒక బిందువు నుండి వృత్తంగా మారి ఆ వృత్తము అష్టభుజిగా మారి అష్టభుజి నుండి చతుర్భుజిగా విస్తరించి అందులో నిలువు గీతలు సృష్టి వైపు వెళతాయి. అంటే బ్రహ్మసూత్రం ద్వారా సకల చరచర జీవులన్నీ కూడా ఆవిర్భావం చెందాయని చెప్పవచ్చు. అందుకే క్రింది భాగంలో ఉన్నటువంటి చతుర్భుజి ఆకారం బ్రహ్మస్వరూపం. బ్రహ్మ అంటే మన కంటికి కనిపించే భౌతిక ప్రపంచం. బ్రహ్మకు నాలుగు ముఖాలు ఉంటాయి. అలాగే మధ్య భాగంలో అష్టభుజి విష్ణు భాగం. మన చుట్టూ కనిపించే ప్రకృతి కాకుండా కనిపించని ప్రాథమిక శక్తులు వీటన్నిటికీ విష్ణు స్వరూపమే అని భావిస్తాము. పైన గోళాకారం శివస్వరూపము. ఈ శివలింగ స్వరూపంలో గమనించింది ఏంటంటే పైన శివస్వరూపం నుండే విష్ణు వస్తాడు, విష్ణు నాభి నుంచి బ్రహ్మ వస్తాడనే విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ శివలింగంలోని పరమాత్మ తత్వం గురించి, ఆత్మధ్యానం గురించి మనం దర్శించుకోవచ్చు. తదుపరి వీడియోలో నవబ్రహ్మేశ్వర ఆలయాల పేర్లు ఎందుకు వచ్చాయి, ఇక్కడ జోగులాంబ శక్తిపీఠం అమ్మవారి పేరు ఎలా వచ్చిందనే విషయాన్ని వివరిస్తాం. వీడియో మీకు నచ్చినట్టయితే జోగులాంబ టెక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.